నమస్కారం, నా పేరు nune suresh, Congress party. రేపు తూర్పల్లి గ్రామంలో సీసీ రోడ్లు, BT road నిర్మాణం విషయంలో, అభివృద్ధి విషయంలో గౌరవ ఎమ్మెల్యే, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజాభివృద్ధి నేత దేవరకొండ గౌరవ ఎమ్మెల్యే బాలునాయక్ గారు దేవరకొండ మండలం తూర్పల్లి గ్రామానికి, మా గ్రామానికి రావడం జరుగుతూ ఉంది అభివృద్ధి కార్యక్రమాల విషయంలో. కాబట్టి తూర్పల్లి గ్రామంలో గతంలో నిర్మించినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రజాపాలనలో నిర్మించినటువంటి సిసి రోడ్లను ప్రారంభం కోసం, మరి అదేవిధంగా తూర్పల్లి నుంచి కొంపెల్లి గ్రామానికి, మా ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి కొంపెల్లి గ్రామం 3 కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఈ యొక్క రెండు గ్రామాల మధ్య ఉన్నటువంటి ఏదైతే మట్టి రోడ్డు ఉన్నది, ఇది ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇరు గ్రామాల ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు BT road కోసం. కాబట్టి ఎన్ని ఎన్ని రోజులకు మా గౌరవ ఎమ్మెల్యే బాలునాయక్ గారు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, రైతులు, మరి కాంగ్రెస్ పార్టీ లోకల్ లీడర్సు, మరి ముఖ్యంగా దేవరకొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు లోకసాని శ్రీధర్ రెడ్డి గారు మరి విజ్ఞప్తి మేరకు స్పందించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు రోడ్డు మంజూరు చేయడం జరిగింది. బీటీ రోడ్డును ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఆ గ్రామానికి పోవడానికన్నా, అక్కడి నుంచి ఇక్కడ రావడానికన్నా మరి ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నది మట్టి రోడ్డు ఉండడం మూలంగా. కాబట్టి అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ విషయంలో కానీ, కొంపెల్లి గ్రామం నుంచి ఇక్కడ రావడానికి తూర్పల్లి గ్రామానికి వృద్ధులు కానీ పెద్దలు చాలామంది కూడా, విద్యార్థులు కూడా ఇక్కడ రావడానికి ఇబ్బందికరంగా ఉన్నది. ఇంకోటి, ఇక్కడ నుంచి తాట్కోలి గ్రామానికి వెళ్ళడానికి మరి రాకపోకలకు సంబంధించి కూడా ఇక్కడ ఒక మంచి అందుబాటులో ఉన్నటువంటి షార్ట్ కట్ ఈ రోడ్డు. ఇది 3 కిలోమీటర్ల మేర కొంపెల్లి గ్రామానికి కానీ, కొంపెల్లి నుంచి తూర్పెల్లి గ్రామానికి రావడానికి గతంలో బొల్లిగుట్ట కాంచి 6-7 కిలోమీటర్ల మేర చుట్టుగా తిరిగి రావడం జరిగింది. ఇప్పుడు డైరెక్ట్ తూర్పెల్లి గ్రామం ముందు నుంచే కొంపెల్లి గ్రామానికి డైరెక్ట్గా 3 కిలోమీటర్లు డిస్టెన్స్తోని పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే స్పందించడం జరిగింది. ఈ యొక్క BT road ఏర్పాటు వలన ఇక్కడ ఉన్నటువంటి రైతులకు, ప్రజలకు అందరి కూడా చాలా ఉపయోగకరమైనటువంటి మంచి కార్యక్రమం, అద్భుతమైనటువంటి కార్యక్రమం, ప్రజల ప్రయోజనాల కోసం ఈ యొక్క రాకపోకలకు సంబంధించినటువంటి కార్యక్రమం. గౌరవ ఎమ్మెల్యే గారు నిరంతరం ఈ యొక్క తూరుపెల్లి, కొంపెల్లి గ్రామాల ప్రజల కోసం, మంచి రోడ్డు సౌకర్యం కోసం, రైతుల కోసం చేస్తున్నటువంటి విషయాన్ని ప్రజలు అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కూడా గుండెల్లోనే పెట్టుకొని చూస్తారని చెప్పేసి, ఈ యొక్క ప్రజాహృదయ నేతను మర్చిపోరని చెప్పేసి, ఈ యొక్క మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో పార్టీలకు అతీతంగా అందరూ కూడా రేపు జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, BT road నిర్మాణ పనులు సంబంధించినటువంటి 2 కోట్ల 70 లక్షల నిధులతో వ్యయంతో కొంపెల్లి, తూర్పెల్లి సంబంధించినటువంటి BT road నిర్మాణ పనులకు మరి గౌరవ ఎమ్మెల్యే శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరు కూడా ప్రజలు, అందరు కూడా రైతులు, ప్రజలు పార్టీల అతీతంగా ఈ అభివృద్ధి పనుల విషయంలో అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.